హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అన్నమాట. అక్క డెలివరీ తర్వాత యూస్ చేసే కాడో గురించి ఫుల్ వీడియో చెప్పండి అనేసి చాలా మంది కమెంట్స్ చేస్తున్నారు. సో ఈ రోజు అయితే ఈ ఫుల్ వీడియో అయితే మీకు క్లియర్ గా చెప్తానండి. దీనికోసం వచ్చేసి ఈ బాలింత ఇచ్చాలు తీసుకోవాలన్నమాట. ఇవి వచ్చేసి మోడి పుల్లలు, మిరియాలు, సొంటి, పిప్పళ్ళు, అలాగే నెయ్యి, బెల్లం అండి. ఇవి వచ్చేసి మనకి దగ్గరలో ఉన్న ఆయుర్వేదిక్ షాప్స్ లోనే దొరుకుతాయి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఫస్ట్ వచ్చేసి నెయ్యి బెల్లాన్ని పక్కన పెట్టేసి మిగతావన్నీ కూడా చక్కగా అయితే మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకోవాలండి. మనకి దీని రిజల్ట్ వచ్చేసి డెలివరీ అయిన తర్వాత ఆరు నెలల లోపు మాత్రమే ఉంటుందండి. అలాగే మనకి మెచ్యూర్ అయిన పిల్లలకి కూడా పదిహేను రోజులకు ఒకసారి అయితే దీన్ని ఇవ్వచ్చు అనమాట. ఉదయం ఓన్లీ ఏమీ తినక ముందు మాత్రమే తినాలండి. ఇది తిన్న తర్వాత గంట వరకు కూడా ఏమీ తినకూడదు అనమాట. ఓన్లీ వేడి నీటిని మాత్రమే తాగాలి. సో ఈ కాడోని తీసుకుంటూనే బాలింత ఏ విధంగా పథ్యం అయితే చేయాలో అలానే పథ్యం అయితే చేయాలండి. సో మిక్సీ అయితే పట్టేసుకున్నాను, పౌడర్ అయితే మెత్తగా అయిపోయింది అనమాట. ఈ పౌడర్ ని ఇప్పుడు నేను కాడో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది కూడా మీకు క్లియర్ గా చెప్తాను. ఈ కాడోని తీసుకోవడం వల్ల భవిష్యత్తులో నడుము నొప్పి అనేది రాదండి. అలాగే కాళ్ళు చేతులు చాలా మందికి తిమ్మిర్లు పడుతూ ఉంటాయి కదా, సో అవి కూడా రావన్నమాట. అలాగే నడుము కట్టి కూడా చాలా గట్టిగా కట్టాల్సి ఉంటుందండి. అప్పుడే మనకి రిజల్ట్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. సో ఇప్పుడైతే కాడో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాము. సో నెయ్యినైతే ఒక కడాయిలో అయితే వేసేసుకోవాలండి. అలాగే బెల్లాన్ని కూడా వేసేసుకోవాలన్నమాట. సో బెల్లం నేనైతే ముక్కగా అయితే వేస్తున్నాను, పౌడర్లా చేసుకొని కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఇదైతే కొంచెం మెల్ట్ అవనివ్వాలి. మెల్ట్ అయిన తర్వాత మనం ఆ పౌడర్ ఏదైతే ఉందో దాన్ని కూడా మిక్స్ అయితే చేసేసి చక్కగా కలిపేసుకోవాలండి. ఈ కాడోని యూజ్ చేయడం వల్ల మనకి బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. మా పెద్దవాళ్ళు ఇలానే యూజ్ చేశారనమాట. సో చాలా మంది ఇది అడగడం వల్ల నేను ఈ వీడియో నాకు ఇప్పుడు నీడ్ లేకపోయినా సరే నేను చేయాల్సి వచ్చిందండి. ఇందులో వచ్చేసి ఈ మిక్సీ పట్టుకున్నాను కదా, ఆ పౌడర్ అయితే ఒక్క టూ స్పూన్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. టూ స్పూన్స్ అయితే సరిపోతుంది అనమాట. ఇది ఓన్లీ పరగడుపును మాత్రమే యూజ్ చేయాలండి. ఇది యూజ్ చేసిన తర్వాత మనం ఇంకా వన్ అవర్ వరకు ఏమీ తినకూడదు అనమాట. ఓన్లీ వేడి నీళ్లు మాత్రమే తాగాలి. చాలా మంది చల్ల నీటిని కలుపుకొని వేడి నీటిలో తాగేస్తూ ఉంటారండి. అలా చేస్తే ఫలితం అయితే ఉండకూడదు అనమాట. నాలుగు నెలల వరకు నడుము కట్ట అనేది చాలా గట్టిగా కట్టాలండి. సి సెక్షన్ అయిన వాళ్ళైతే దీన్ని పదకొండు రోజుల నుంచే స్టార్ట్ చేయొచ్చు. అలాగే నార్మల్ డెలివరీ అయిన వాళ్ళైతే వెంటనే స్టార్ట్ చేయొచ్చండి. ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. ఇదైతే ఓన్లీ ఆరు నెలల వరకు మాత్రమే రిజల్ట్ ఉంటుందండి. సో వేడి నీళ్ళు అయితే గట్టిగా మీ బాడీ అంటే మీ గొంతు ఎంత వరకు తట్టుకుంటుందో అంత వేడి నీళ్ళు అయితే తాగొచ్చండి. మూడు నెలల వరకు అయితే ఖచ్చితంగా వేడి నీళ్ళు అయితే తాగాలి. అలాగే నడుము కట్టు కూడా గట్టిగా కట్టాలండి. భవిష్యత్తులో దీన్ని యూజ్ చేయడం వల్ల మనకి నడుము నొప్పి అనేది రాదు. అలాగే కాళ్ళు చేతులు కూడా తిమ్మిలు పట్టవండి. పొట్ట కూడా చాలా ఈజీగా తగ్గుతుంది. అలాగే మొదటిసారి డెలివరీ అయిన తర్వాత ఇది చాలా మంది పాటించరు కదా, సో రెండోసారికి వాళ్ళకి పొట్ట వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడు కూడా వీళ్ళు ఇది యూజ్ చేస్తే మంచి రిజల్ట్ అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందండి. కాడో అయితే రెడీ అయిపోయింది అనమాట.
సో ఇది వచ్చేసి ఎలా తీసుకోవాలి అనేది కూడా నేను ఇప్పుడైతే మీకు చూపిస్తాను. కొంతమంది అయితే వారసత్వంగానే ఫిట్ గా ఉంటారండి. కొంతమందికి డెలివరీ అయిన తర్వాత ఇలా పొట్ట రావడము, కాళ్ళు చేతులు తిమ్మిర్లు రావడం, అలాగే నడుము నొప్పి రావడం ఇవన్నీ ఉంటాయి కదా. సో దీన్ని యూజ్ చేయడం వల్ల మాక్సిమం అయితే తగ్గించుకునే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఖచ్చితంగా ఇది ఓన్లీ ఆరు నెలల లోపు మాత్రమే యూజ్ చేస్తే మీకు రిజల్ట్ అనేది ఉంటుంది. తర్వాత యూజ్ చేస్తే మాత్రం డెఫినెట్లీ అయితే రిజల్ట్ ఉండదండి. నేను ముందే మెన్షన్ చేసేస్తున్నాను, వీడియోలో అయితే క్లియర్ గా చెప్తున్నాను. చాలా మంది నన్ను ఈ వీడియో షార్ట్ వీడియో పెట్టినప్పుడు అందరూ కూడా అక్క ఫుల్ వీడియోలో కొంచెం క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పండి అనేసి నన్ను చాలా మంది కమెంట్స్ లో అయితే అడిగారు. అందుకే ఈ వీడియో ఇప్పుడు నాకు అవసరం లేకపోయినా సరే నేను మీకు చూపించాలి అనేసి మళ్ళీ ఇవన్నీ తీసుకొచ్చి అయితే నేను మీకు అయితే చూపిస్తున్నానండి. సో కాడో అయితే రెడీ అయిపోయింది. ఇలా ఉంటుందన్నమాట కాడో అనేది. సో దీన్ని వచ్చేసి జస్ట్ అలా మనం ఇలా స్పూన్ తో తినేసినా పర్వాలేదు, నో ప్రాబ్లం. లేదంటే ఇలా వేలుతో తీసుకొని తిన్నా సరే ఏం ప్రాబ్లం ఉండదండి. సో ఖచ్చితంగా పరగడుపును మాత్రమే తిన తినాలి. అలాగే మనం ఎవరైతే పిల్లలు మెచ్యూర్ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చినా సరే వాళ్ళకి మంచిదేనండి, ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. ఆరు నెలల తర్వాత అయితే యూజ్ చేసినా మీకు రిజల్ట్ అయితే ఉండదండి. ఓన్లీ బిలో సిక్స్ మంత్స్ వరకు మాత్రమే రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా అయితే కాడోని తయారు చేసుకోవాలండి. తీపిని ఎక్కువగా ఇష్టపడిన వాళ్ళు ఉంటారు కదండి, సో వాళ్ళైతే కొంచెం బెల్లం క్వాంటిటీని అయితే తగ్గించుకోవచ్చండి. లేదంటే దాని ప్లేస్ లో అయితే హనీని అయితే యూజ్ చేయొచ్చు, ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. సో రిజల్ట్ అయితే బెస్ట్ గా ఉంటుందండి, డెఫినెట్లీ ట్రై చేయండి. సో ట్రై చేసిన తర్వాత మీరే రిజల్ట్ అనేది చూస్తారు. ముందుగానే చెప్తున్నాను, ఓన్లీ సిక్స్ మంత్స్ లోపు మాత్రమే ఇదైతే వర్క్ అవుతుందండి. ఈ విధంగా మనం వేలుతో తీసుకున్నా సరిపోతుంది, లేదంటే స్పూన్ తో తిన్నా సరిపోతుందండి. ఓన్లీ పరగడుపును మాత్రమే తినాలి. అలాగే మీ బాడీ ఎంత వేడినైతే తట్టుకుంటుందో, మీ గొంతు ఎంత వేడినైతే తట్టుకుంటుందో సో అంత వేడి నీళ్ళు కూడా తాగాలన్నమాట. అలాగే ఖచ్చితంగా నడుము కట్టు కూడా చాలా గట్టిగా కట్టాలండి. సో ఇదన్నమాట కాడో అంటే. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.